శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే మంగళవారం. మంగళవారం అంటేనే అందరికీ కొద్దిమందికి మానసిక ఒత్తిడి, ఏదో తెలియని బాధ, చురుకుదనంగా ఉండక ఇబ్బందులు పడే రోజు అనుకుంటున్నారు. కానీ ఈరోజు మీరు కర్తవ్యంతో ముందుకు వెళ్ళి అనేక కార్యక్రమాలు చేసుకునే అవకాశం గ్రహాల రీతిగా మీకు సంపూర్ణ బలం ఉన్నది తులారాశి వారికి. ఎందుకంటే ఈరోజు నక్షత్రం కానీ తిథి బలం అత్యంత శక్తివంతుడుగా ఉన్నప్పుడు మనకు అనేక విషయాలు మంచి జరిగే అవకాశాలు ఉంటుంది. మనకు సన్నిహితంగా ఉన్న స్నేహితులు సహకారం చాలా బలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క పెద్దవారు అంటే తల్లిదండ్రుల సూచనలు, సహాయ సహకారాలు శక్తివంతంగా మనకు అందడం జరుగుతుంది. ఈరోజు ఉద్యోగ ప్రయత్నాల్లో చాలా రోజులుగా నిరీక్షణం వహిస్తూ ఇబ్బందులు కలిగించిన సన్నివేశం పూర్తిగా తొలగిపోతాయి. అందువల్ల ఉద్యోగాల్లో చేరడం అనేది జరుగుతుంది. కొత్త ఉద్యోగంలో చేరిన వారి ఆనందం చాలా సంతోషంగా ఉంటుంది. ఈరోజు ధన సంపాదన, వ్యాపార రంగంలో అభివృద్ధి చెందాలని చిరకాలంగా కోరికలున్న వారికి నూతన వ్యాపారాలు ప్రారంభించుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉన్నది. ప్రత్యేకంగా తులారాశి వారికి ఏమిటంటే గ్రహాల స్థితి అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక లాభాలు మరియు కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. వృత్తి సహ ఉద్యోగులు మద్దతు, పనులు సులభంగా పూర్తవుతాయి. కానీ నిర్ణయాలు తీసుకునేటప్పుడు నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఆరోగ్య విషయాల్లో ఉదర సమస్యలు రావడానికి అవకాశం ఉంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. ఆర్థికంగా ఆదాయం మరియు వ్యయం సమతుల్యంగా ఉంటాయి. పెద్ద ఖర్చులు జరగడం జరగవచ్చు. వ్యాపారం అనువంశిక మార్పు లాభదాయకంగా ఉండును. పడమర దక్షిణ దిక్కుల నుంచి ఆర్థిక లాభాలు ఉంటుంది. వృత్తి మరియు విద్య ఉద్యోగాల్లో ప్రత్యర్థులు చిత్తు చేసే అవకాశం, నిజాయితీగా ముందుకు వెళ్ళడానికి అవకాశం బలంగా ఉన్నది. ఈరోజు సాంకేతిక రంగంలో మార్గదర్శకం ప్రదర్శించవచ్చు. విద్యార్థులకి మేధస్సు పెరిగి కొత్త అవకాశాలతో వాళ్ళు విద్య విషయాల్లో సానుకూలంగా ఉంటుంది. కుటుంబం పరమైన ప్రేమ, కుటుంబ సభ్యుల మద్దతు బలంగా ఉంటుంది. అతిథులు విజయం, ప్రేమ భాగస్వామి డిమాండ్లు ఉండవచ్చు. ఓపికగా పాటించండి. ఈరోజు వివాహితులైన సన్నిహితులతో చిన్న విభేదాలు సామరస్యంగా కాపాడుకోవడానికి ప్రయత్నించండి. ఆరోగ్యానికి శారీరక ఆరోగ్య శ్రద్ధ, ఉదర సమస్యలు జాగ్రత్త. మానసిక స్థిరత్వం శని గోచారంలో అనుకూలం విషయాలలో జాగ్రత్తగా ఉండడం. ఈరోజు ప్రత్యేకమైన విషయాలలో తులారాశి వారు సంపూర్ణ.